Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నేను పెద్దవాళ్ళ మాటలు చదువుకుంటూ చెప్పి వాళ్ళేమో మార్పు, ప్రతి మనిషిలోనే మార్పు రావాలి. ఎప్పుడు రావాలి, ఎలా రావాలి, ఎందుకు రావాలి, ఈ మూడు క్వశ్చన్స్ మనకు వస్తాయి. మార్పు, నువ్వు మారు మారు అంటాం ఎవరికైనా కనిపిస్తే, ఏమిటి మారాలో చెప్పాలి కదా మనం. అలాగే మనం కూడా ఏమిటి మారాలి, ఎలా మారాలి, ఎందుకు మారాలి, ఇది కూడా ఉంది క్వశ్చన్ ఇంకోటి, ఎందుకు మారాలి? నిజమే కదా, ఎందుకు మారాలి, ఏమిటి మారాలి, ఎలా మారాలి తెలుసుకుందాం. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. మారాలి అనే టాపిక్ మీద మనం మాట్లాడటం, మార్పు దాని గురించి. అయితే ఏంటంటే, ఎందుకు మారాలంటే ప్రతి ఒక్కళ్ళు ఒక తప్పు చేస్తాం. జీవితం ఒక తప్పే ఉంటుంది, 100 తప్పులు చేస్తాం. కానీ కొన్ని దిద్దుకోగలం, కొన్ని దిద్దుకోలేని తప్పులు చేస్తాం. ఇది దిద్దుకోలేని తప్పులు ఏంటి, దిద్దుకోగలేని తప్పులు ఏమిటి అని కూడా తెలుసుకోవచ్చు. కొన్ని కొన్ని ఇతరులు చూసి మార్పు తెచ్చుకోవాలి, కొన్ని కొన్ని మనకి మనం ఏదైనా కూడా అనుభవించిన తర్వాత మార్పులు తెచ్చుకోవాలి. స్వయం అనుభవం ఉంటుంది కదా ఏవైనా కూడా, దాంతో తెచ్చుకోవాలి. కొన్ని కొన్ని కొందరి మాటలు, కొన్ని పుస్తకాలు, కొన్ని మీడియా ద్వారా వచ్చినవి, ఇలా మార్పులు తెచ్చుకోవాలి. అయితే ముందు ఈ మార్పులు తెచ్చుకుంది ఏంటంటే, ఒక కథ చెప్తాను, దాని తర్వాత మార్పు మనం కూడా ఎలా తెచ్చుకోవాలో చెప్తాను. ఒక చిన్న కథ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి కథకి. మార్పు కథకి ఎలా మారాలి అనే కథ అనమాట. అయితే అనగనగా ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకేమో కొడుకు కూతురు ఉంటారు. శ్రీహరి శ్రీలక్ష్మి అని ఇద్దరు కొడుకు కూతురు ఇద్దరు ఉంటారు. అయితే రైతుకి చాలా పిల్లలు చిన్నప్పుడే భార్య చనిపోతుంది. చనిపోతే ఏం చేస్తాడు, ఇంకా భార్య మళ్ళీ రెండో పెళ్లి చేసుకోడు. పిల్లల కోసం తన జీవితం అంతా త్యాగం చేస్తాడు. రెండో పెళ్లి చేసుకోకుండాను ఏం చేస్తాడు, తన తల్లి ఉంటుంది, తల్లి వండి పెడుతూ ఉంటేను పిల్లల్ని ఎంతో ముద్దుగా, ఎంతో గారాబంగా పెంచుతూ ఉంటాడు. పిల్లలు కూ అంటే కూ, కాకంటే కా, అలాగే ఊరుకుంటాడు. పిల్లలు ఏం చేసినా అసలు మాట్లాడు, ఏమంటారు. ఇలా కొన్ని సంవత్సరాలు అయిపోతాయి. పోనీ ఏమన్నా పిల్లలకి చదువు అబ్బుతుందా, చదువు చదివిస్తారా అంటే స్కూల్ ఎస్ఎస్సి తోట స్కూల్ 10th class తోటి పిల్లల చదువు అయిపోయింది. కాలేజీ దాకా వెళ్ళాడు కొడుకు, వాడి పరీక్షలే పాస్ అవ్వలేదు. ఏం చేస్తాడు, బెంగ పెట్టుకున్నాడు. పొలంలో పని చేస్తున్నా, తనకి పొలం ఉంది, పొలంలో పని చేసుకుంటుంటాడు. పొలంలో పని చేస్తున్నా, ఇంటికి వచ్చినా, ఏం చేసినా అదే బెంగలో ఉంటాడు తను ఇప్పుడును. అయ్యో నా కొడుకు కూతురు సరిగ్గా లేరే, నేను అనవసరంగా గారం చేశాను, తల్లి నా పెళ్ళాం పోయిందని చెప్పి, తల్లి లేని పెళ్ళని చెప్పి గారం చేశాను, వీళ్ళు ఇలా అయిపోయారు, ఎలాగెలాగని బెంగ పెట్టుకుంటాడు. సహజం కదండి, ఎవరైనా అందరూ ఉన్నా పిల్లలు సరిగ్గా స్థిరపడకపోతే బెంగ పెట్టుకోవడం తప్పదు. ఇవాళ రేపు మనం పెట్టుకున్న తర్వాత మన పిల్లలు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలు, ముందు మన తల్లిదండ్రులు మన గురించి బెంగలు పెట్టుకున్న వాళ్ళే కదా వీళ్ళందరూను. వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకటి పిల్ల, ఎవరి పిల్లల గురించి వాడు బెంగ పెట్టుకున్నాడు. ఇంకా కొన్నాళ్ళు చూసి చూసి ఓ రోజు ఇంట్లో పనే ఆ పిల్లకి రాదు. ఎందుకంటే ఇంట్లో నాయనమ్మ ఉంది, ఉడకబెడుతుంది, ఏదో పెడుతుంది, తింటుంది. తండ్రి పొలానికి వెళ్ళిపోతాడు, ఈ అబ్బాయి ఏ పని చేయడు. ఎన్నిసార్లు పిలిచినా ఈ అబ్బాయిని పొలానికి రారా, కనీసం చదువు రాదంటే నేను రాను నాన్న, నాకు పొలం పనులు రావు, నేను రాను నాన్న అని ఇంట్లో కూర్చుంటాడు. ఈ అమ్మాయికి నా నాయనమ్మకి సాయం చేయడం, నేనేం చెయ్యను, నాకు రావు నాయన నాన్న అంటాడు. పాపం ఎంత నచ్చ చెప్పినా ఇద్దరు పిల్లలు వినరు. ఇంక బాధపడుతూ ఉంటారు ఇద్దరు, ఇతనును ఇతను రైతును రైతు తల్లిను. సరే, ఓ రోజు అతను పొలంలో పని చేసుకుంటూ చేసుకుంటుంటే ఎలా నా పిల్లల్ని మార్చాలి, నా పిల్లల్లో మార్పు తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి అని విచారిస్తూ ఉంటాడు. ఆఖరికి అతనికి ఓ రోజు పొలంలో మంచి ఐడియా వచ్చింది. సరే, ఇది అమల్లో పెడదాం, అయితేను చూద్దాం, ట్రై చేద్దాం, ఒకటి కాకపోతే మరొకటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి అనుకొని ఓకే అంటాడు, అయిపోతుంది, వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చేస్తాడు, తినేస్తాడు, అయిపోతుంది, పడుకుంటాడు. తెల్లారు లేచి ఏంటంటే కొడుకు కూతుర్ని పిలుస్తాడు. అమ్మ అమ్మ అబ్బాయి ఇద్దరు రండి అంటాడు, పిలుస్తాడు. పిలిచిన తర్వాత నేను నాయనమ్మను, నాయనమ్మకు ఒంట్లో బాగుండట్లేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాలి, పట్నం వెళ్తున్నాను, 10 రోజులు పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు, ఎప్పుడు ఎన్నాళ్ళు పడుతుందో నాకైతే తెలీదు, నాయనమ్మని చూసుకోవాలి కదా, నా బాధ్యత, నాయనమ్మ నా తల్లి కదా, నా తల్లిని నేను ఎలా వదిలేస్తాను, చూసుకోవాలంటే వాళ్ళు వీళ్ళేదో అంటారు, ఇక్కడ చూపించు అక్కడ, ఎక్కడా కాదు, మంచి పట్నం తీసుకెళ్ళి మంచి డాక్టర్ల దగ్గర చూపించుకొని నాయనమ్మను బాగు చేయించుకునేదాకా నేను మళ్ళీ పల్లెకి రాను అంటాడు. అదేంటన్నా మేము ఎలా ఉంటామంటే, అందుకేనమ్మా, అందుకే పిలిచి చెప్తున్నాను నాయనా, నువ్వు వెళ్ళి మొత్తం పొలం పనులన్నీ చూసుకొని బయట పొలంలో పని చేసుకున్నావు అనుకో, ఎంతో అంత డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు రోజు ఖర్చు పెట్టుకొని మీరు వంటలు వండుకొని, చెల్లేమో వంట వండుతుంది చక్కగా, నమ్మ నువ్వు వంట శ్రీలక్ష్మి నువ్వు వంట వండు, చక్కగా అన్నకి కమ్మగా వండి పెట్టుండు, నువ్వు వంటలు నేర్చుకున్నట్టు ఉంటుంది, అన్నకి వండి పెట్టినట్టు ఉంటుంది, అన్న ఏమో పొలం పనులు చేసుకున్నాడు అంటే కొడుకు అంటాడు, నాన్న నాకు అసలు ఏ పనులు రావు, పొలం పనులు పొలం పనులు అంటే వస్తామా, నాకేం పని అంటే అప్పుడు చెప్తాడు, నాయన నువ్వు నాకేం చెప్పావు, నాకు పనులు రావు, నాకేదో ఇది తెలియదు అది తెలియదు అంటే ఫోన్లో చూసుకో అని చెప్పావు కదా, నీకు నేను అదే చెప్తున్నాను, నువ్వు ఏం చెయ్యాలో ఫోన్లో వెతుక్కో, ఎలా పనులు చేయాలో ఫోన్లో వెతుక్కో, వెతుక్కో నువ్వు పనులు చెయ్యి. రాదు అని కూర్చుంటే నీకు ఎప్పటికీ రాదు. జీవితంలో నువ్వు ఎప్పటికి పైకి ఎదుగుతావు? నీ అంతటి నువ్వు ఎదగడానికి, నువ్వు బతకడానికి ఆలోచించాలి కదా. నువ్వు ఇలాగే వదిలేస్తే నీ జీవితం నీదేమవుతుంది? అయినా నేనే మీ మీద కోపం కొద్దో మీకు చెప్పాలనో కదా, నేను నాయనమ్మ ఒంట్లో బాగాలే తీసుకెళ్తున్నాను అంతేనా, నువ్వు ఫోన్లో చూసి నీ పనులు వెతుక్కో చెయ్యి అంటాడు. కొంచెం కొడుకు తండ్రి వాదన వేసుకున్నా కూడా తప్పదు, వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. కూతురు కూడా నువ్వు వంటలు వండు అన్నీ చేయని చెప్పి అప్పచెప్పిస్తాడు. నాయనమ్మ కూడా ఇగో ఇవి ఇక్కడున్నాయి, ఇవి ఇక్కడున్నాయి, ఇవి ఇక్కడున్నాయి, జాగ్రత్తగా వండుకొని ఉండండి అని చెప్తారు. ఇద్దరు వెళ్ళిపోతారు. అయిపోతుంది. ఓ నాయన నీ కొడుకు అనుకుంటాడు, నా ఎవడో ఒకడు డబ్బులు ఇస్తే ఎవడో ఒకడు కూలివాడు వచ్చి ఆ పొలం పనులు చేస్తాను, నేనేం చేసేది అంటాడు. కూతురు అంటుంది, ఈ శ్రీలక్ష్మి అంటుంది అన్నతోడు, అన్న అన్న ఏంటి నేను వండేది, నాకు వంట రాదు, ఏమీ రాదు, ఏమీ చేతగా నేనే వంట వండుతాను, శుభ్రంగా మన హోటల్ నుంచి తెప్పించుకుందాం అన్న, రోజు రోజుకో రకం హోటల్ నుంచి తెప్పించుకుని కమ్మగా తిందామంట. ఇద్దరు అంటే అంటారు, పడుకుంటారు. తెల్లవారు లేస్తుంది. తెల్లవారు లేచిన తర్వాత ఈ శ్రీలక్ష్మి లేస్తుంది, అన్న లేవడు. లేవకపోయేసరికల్లేనేమో అని దీనికేమో టిఫిన్ ఆకలేసేస్తుంది, టిఫిన్ తినాలి ఎలాగా, సరే అని లేపుతుంది. అన్న అన్న నాకు ఆకలేస్తుంది, ఎలాగా ఏం చేయడం అంటే, ఏ పొద్దున్న నిద్ర లేవుతాలే వెళ్ళవతలకి, నువ్వేదో చేసుకో అంటాడు. ఇంకా లాభం లేదు, అది అన్న తిడుతున్నాడని వెళ్ళి బీరువా తీసి బీరువాలో డబ్బుల కోసం చూస్తే ఉంటే టిఫిన్ తెచ్చుకుందాం కానీ చూస్తే బీరువాలో నయ్యా పైసా లేదు. ఓరినైనా నాన్న ఏం చేశాడు, ఈ డబ్బులన్నీ అసలు డబ్బులు కూడా పెట్టకుండా మేము ఎలా ఉంటాము, ఎలా చేస్తాము, నాన్న ఇలా వెళ్ళిపోయాడు అనుకుంటూనే వచ్చి, ఒరే అన్న అన్న లేరా, ఇంట్లో బీరువాలో ఒక్క పైసా లేదు, టిఫిన్ తెచ్చుకుని తిందామంటే నాకు బాగా ఆకలేస్తుందిరా అన్న అని వెళ్ళిపోతుంది. ఇతని నిద్ర మొత్తం అంతా ఎగిరిపోతుంది. అవునా డబ్బులు లేవా, అయ్యో ఎలాగైతే నేను పొలంకి వెళ్ళి పని చేస్తేనే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతోటే తినాలని చెప్పాడు కదా నాన్న అని లేచి గబగబాను ఏదో ఇంట్లో ఉన్న పెరట్లో ఉన్న కూరలు పెద్ద తోట అది ఉంటుంది వెనకట్ల, ఓ రెండు కూరలు తెచ్చి గబగబా ఇంత అన్నం వండి అన్నా చెల్లెలు తిందాం అనుకొని తినడానికి. ఈ అమ్మాయి వంట రాదు కదా ఎలా వండేరు అని మీకు డౌట్ రావచ్చు. ఈ అమ్మాయికి ముందు వెళ్ళేటప్పుడే తండ్రి చెప్పాడు కదా యూట్యూబ్లో చూసుకొని ఫోన్లో చూసుకొని చెయ్యని. ఈ అమ్మాయి కూడా అన్నీ ఫోన్లో చూసుకుంటూ వంట వండింది, అయిపోయింది. ఇద్దరు పెట్టుకున్నారు, కూర్చొని తిందామని పెట్టుకున్నారు చక్కగా అన్నా చెల్లెలు తింటున్నారు. ముందేమో అన్న గబగబా అన్నం కలిపి నోట్లో పెట్టుకున్నాడు, తూ అని ఉమ్మాడు. అదేమైందన్నా అంటే తిని చూడు నువ్వు కూడా నీకే తెలుసు, అది తిని అది కూడా తూ అన్ను. ఏమైందంటే ఉప్పులు కారాలు అన్నీ ఎక్కువైపోయి సరిగ్గా రుచి లేదు, పాడు లేదు, ఏమీ లేదు, ఎలా తింటాం ఇలాంటి తిండి పెడుతున్నావు నువ్వు అని అరిచిస్తాడు. బయటికి వెళ్ళిపోతాడు, పొలంకి వెళ్ళిపోతున్నాను నేను అంటాడు, వెళ్ళిపోతాడు. అయితే ఈ అమ్మాయి ఇలా వెళ్ళిపోయిన తర్వాత, ఈ అన్న ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయికి ఆకలేసిస్తూ ఉంటుంది, ఏం చేయడం ఏం చేయడం అయ్యి బాబోయ్ అని. సరే ఏం చేస్తుంది, రాత్రి దాకా ఇంకేదో చూసుకుంటూ కూర్చుంటుంది, అయిపోతుంది. తర్వాత అన్న రాత్రికి వస్తాడు. అన్న రాత్రి వచ్చాక డబ్బులు పట్టుకొస్తాడు. డబ్బులు చెప్పు పొలంలో పనిచేస్తే డబ్బులు వచ్చి డబ్బులు పట్టుకొస్తే చెల్లికి చెప్తారు. అంటే చెల్లిని అబ్బా అన్న ఎంత సంతోషం అన్న, హాయిగా హోటల్ నుంచి వంట చేసుకోకలేదు తెచ్చుకోవచ్చు అంటే తిడతాడు. ఎంతసేపు నీ డబ్బులు నువ్వు లెక్కలు చూస్తావు, డబ్బులు తెచ్చాను చూస్తావు తప్ప నేను ఎంత కష్టపడి వచ్చాను, నేను ఎంత అలిసిపోయాను చూడవు, గ్లాసులు మంచినీళ్ళు ఇవ్వలేదు నువ్వు అంటే ఇలాగలని తిడతాడు. పాపం చెల్లెలది కూడా నిజమే కదా, అన్న ఎంత కష్టపడి వచ్చాడు అనుకుంటుంది, అయిపోయింది. తెల్లారు లేచి డబ్బులు ఖర్చు పెట్టద్దు, మనం మన ఇంటికి కావాల్సిన వస్తువులే కొనుక్కోవాలి, హోటల్లో కాదు అంటాడు. అప్పుడు తెల్లారు లేచి తను ఏం చేస్తుందంటే మళ్ళీ ఓ కూరలు కొనుక్కొచ్చి ఇంట్లో పప్పులు బియ్యాలు అన్నీ పెట్టి వెళ్ళే తండ్రిను నాయనమ్మను అవన్నీ తీసుకొని చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వంటలు జాగ్రత్తగా చేసింది.
చాలా బాగా రుచిగా వచ్చాయి. అన్న కూడా అన్నం తిన్నాడు, వెళ్ళాడు చక్కగాను. బాగున్నాయి చెల్లెమ్మ, ఇవాళ వంటలు చాలా బాగా చేశాను, నిన్న పాడేయకని అన్నారు. ఇద్దరు చక్కగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. ఇద్దరు ఎవరి పనులు వాళ్ళే. అయితే అన్న పొలానికి వెళ్ళిపోతుంటే చెల్లెమ్మ ఖాళీగా కూర్చొని నేను ఎందుకు చెయ్యాలి, ఇంకా ఇంత జాగా ఉంది కదా, ఇంకా తోటలు పెంచుదాం, ఇంకా మొక్కలు పెంచుదాం, ఈ పూలు మొక్కలు పెంచుకుంటే డబ్బులు వస్తాయి, ఆ కాయలు పెంచుకుంటే డబ్బులు, ఆ ఆలోచన వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఆ చెల్లెలు ఎంత శ్రమించిందంటే ఆ అంత తోటని ఇంత తోట చేసింది, పెద్ద తోట చేసి అన్ని విత్తనాలు వేసింది. ఏవేవో అన్న ఇచ్చిన డబ్బులు జాగ్రత్తగా పొదుపుగా దాచుకుంటూ వెళ్ళి విత్తనాలు తెచ్చి విత్తనాలు వేసి పువ్వులు మొక్కలు తెచ్చి పువ్వులు మొక్కలు పెట్టి ఇలా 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 చక్కగా పెంచేశారు ఇద్దరును. ఈ అమ్మాయి ఇలా ఇల్లంతా నందనవనంలా చేసేసుకుంది, ఇల్లంతా చక్కగా సర్దుకుంది, వంటలకు అమ్మగా వండుతుంది, కట్టు బొట్టు తీరు మార్చుకుంది, సంసారపక్షంగా ఉంటుంది, చక్కగా బట్టలన్నీ నీట్గా పెట్టుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, అన్ని పనులు నేర్చేసుకుంది. అక్కడికి అన్న కూడాను పొలంకి వెళ్ళి నాన్న చేసే పని ఇంతేనా చేస్తున్నాడు, ఇంకా ఇంత చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా, ఇంకా ఎక్కువ కష్టపడి ఇంకా ఎక్కువ ఎక్కువ తన పనిలో పొలంలో పని అయిపోతే పక్క పొలంలోకి వెళ్ళి వాళ్ళకి కూడా కూలికి చేస్తారు కదా, అలా కూలి చేసి డబ్బులు ఇంకా ఇంకా ఎక్కువ సంపాదిస్తాడండి. ఇద్దరు భలే సెటిల్ అయిపోతారు. ఎంత 10 రోజులు 15 రోజుల్లోని ఎంత సెటిల్ అయిపోతారు. ఇద్దరు తండ్రి నాయనమ్మ వస్తారు బయట, హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఏం చెప్పే వీళ్ళిద్దరూ తెల్లారేసరికల్లా దిగుతారు. అదే నాన్న వచ్చేసారా, ఎలా ఉంది నాయనమ్మ, నీకు ఎలా ఉందని ఇద్దరు ప్రేమగా అడుగుతారు. ఇద్దరికి పర్వాలేదు, మందులు వాడమన్నారు నాయన, వాడుతున్నాను నేను అని చెప్పి వాళ్ళ నాయనమ్మ తండ్రి చెప్తారు. తర్వాత ఇల్లు ఆకలి ఇవన్నీ చూసారు, చాలా ఆశ్చర్యం వేసింది తండ్రికి. ఇదేంటి మన ఇల్లేనా, మందేనా, ఇలాగే ఉందా, ఏంటి ఏంటబ్బా ఇంత మార్పు వచ్చింది, ఇంత మార్పు వచ్చింది అనుకుంటాడు. అప్పుడు తండ్రి అన్నా చెల్లెలు కూడా, అవును నాన్న, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళడం మాకు బాధ్యత తెలిసింది, మేము ఈ పనులన్నీ చేసుకుంటున్నాము, నాన్న నాన్న చూడు నేను తోటంతా ఎంత బాగా చేశాను, ఇంకా తోటలో ఇన్ని మొక్కలు వేసాను, నాయనమ్మ ఈ పూలు వేసాను ఆ పూలు వేసాను, ఇవన్నీ కూడా మనం అమ్ముకుంటే బోల్డు డబ్బులు వస్తాయి కదా, ఎందుకు జాగా అంతా ఖాళీగా ఉంచడం, ఇవన్నీ చేశాను నాన్న అంటే, అప్పుడు తండ్రి అంటాడు, చూసావా అమ్మ కష్టే ఫలి అన్నారు చూసావా, ఈ మార్పు కోసం మీ ఇద్దరిలోని ఈ మార్పు కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూశాను, అందుకే నేను మిమ్మల్ని ఇద్దరిని 15 రోజులు వదిలిపెట్టి వెళ్ళిపోయాను, మీ ఇద్దరు మారారు, నాకు అదే సంతోషము, మీ ఇద్దరికి యుక్త వయసు వచ్చింది, పెళ్ళిళ్ళు చెయ్యాలి నేను, ఎలాగని బెంగ పెట్టుకున్నాను, ఇప్పుడు చాలా హ్యాపీగా మంచి సంబంధాలు తెచ్చి పెళ్లి చేస్తాను మీ ఇద్దరికిను, నువ్వు ఉన్నన్నాడు నాయనమ్మకి రెస్ట్ ఇయ్యి, నా అన్నమ్మ నాకు రెస్ట్ ఇస్తాడు, వెళ్ళి పొలం పనులు నేను చేస్తాను, కానీ అన్నది ఎక్కువగా అన్న మీద ఎక్కువ బాధ్యత పెడతాను, నువ్వు కూడా నాయనమ్మకి హెల్ప్ చెయ్యి, ఇక నాయనమ్మ ఏమైనా చెప్తుంటే ఆ పనులన్నీ చేసుకుంటూ మిగిలిన పనులన్నీ నేర్చుకున్నావు అనుకో, అత్తవారింటికి వెళ్ళి నువ్వు సుఖపడతావు, మా ఈ పనులన్నీ నేర్చుకుని అన్నయ్య భవిష్యత్తులో సుఖపడతాడమ్మా అని చెప్పి ఇద్దరికి పొగిడి ఆశ్చర్యపోయి ఎంతో చేస్తాడు. ఇదండి మార్పు.
ఎప్పుడు ఎవరిలో ఎలా మార్పు వస్తుందో, ఎలా మార్పు తీసుకురావాలో కూడా చూడాలి. చూసారా, అతను 15 రోజులు వదిలిపెట్టి కావాలని బెంగ పెట్టుకొని పెట్టుకుని కొన్ని సంవత్సరాలు తర్వాత అతనికి ఈ ఆలోచన రావడం, ఈ వీళ్ళలో ఈ మార్పు రావడం, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేస్తాడు, మంచి మంచి సంబంధాలు వస్తాయి, మంచిగా ఇద్దరు మంచి హై పొజిషన్లో భలే సుఖపడతారు, ఇద్దరూ బాగుంటారు. ఇంత మార్పు అసలు ఏ తల్లిదండ్రులకి సంతోషం ఉండదో చెప్పండి. ఏ తల్లికైనా తండ్రికైనా నాయనమ్మకైనా అమ్మమ్మకైనా పిల్లలు సెటిల్ అయ్యారంటే లైఫ్లోనండి కోట్లు ఆస్తి ఇచ్చినా అక్కర్లేదు, పిల్లలు సెటిల్ అయిపోయారంటే అమ్మయ్యా మనం బాధ్యత ఇంత హాయిగా ఇంత మంచి బాధ్యత తీర్చుకోవడం వేరు, మంచిగా తీర్చుకోవడం వేరు. ఇంత హాయిగా మంచిగా తీర్చుకున్నాం కదా అని వాళ్ళు అనుకుంటారు. ఇదండి కథ. చూసారా, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిందంటే ఒక్క పిల్లలు బాధ్యత వీళ్ళు తీసుకోవడం కాదండి, పెద్దవాళ్ళం కూడా ఏదైనా పని చేద్దాం అనుకుంటా, పని నాకు రాదేమో, నేను చెయ్యను, నాకు బద్ధకంగా ఉంది, ఇది పోస్ట్ పోన్మెంటు, లేకపోతే ఏమో ఎలా ఉంటుందో, ఎవరు వెక్కిరిస్తారో, లేకపోతే ఏ చెయ్యొచ్చులే, ఏవో రకరకాల కారణాలు చెప్పి ఏ పనులైనా మనకు వచ్చిన ఆర్ట్ అయ్యేది, మనకు వచ్చిన చదువు అయ్యేది, లేకపోతే మనకు వచ్చిన వేరే కుట్లు అల్లికలు అయ్యేది, లేదంటే వంట అయ్యేది, పొలం పనులు, తోట పనులు, ఇవాళ రేపు ఇదేంటివి టెర్రస్ గార్డెన్స్ అని గార్డెన్స్ ఏంటి వస్తున్నాయి, ఇలా రకరకాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే మనం కూడా మనకి రావేమో అని కూర్చుంటాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఇది చెయ్యలేమేమో, మనకి ఇది రాదేమో, మన వల్ల కాదేమో అనుకుంటాం. ముందే ఏంటంటే ఆ పని చెయ్యాలి, మనలో మనం మార్పు తెచ్చుకోవాలి, మార్పు తెచ్చుకొని మార్పుతో ఉండాలి. అంతేగాని రాదు అనుకుంటే ఎవ్వరికి ఏ పని ఎప్పటికీ రాదు. చూసారా, మార్పు అనేది ఒక పిల్ల, నేను కథలో చెప్పింది ఎగ్జాంపుల్గా పిల్లలకి మాత్రమే. అంతే కదండి, మీ పిల్లల్లో కూడా అందరూ ఇప్పుడిప్పుడు యూత్ వాళ్ళు ఎవరన్నా చూస్తున్నా, ఇంకా లేదా మన వాళ్ళు మన అమ్మమ్మలు నాయనమ్మలు తాతలు చూస్తున్నా, మీ పిల్లల్లో కూడా మార్పు తీసుకురావడానికి ఇలాంటి చిన్న చిన్న ఏమన్నా పరీక్షలా పెట్టండి. లేదా చిన్న చిన్నగాను మీరు ఎక్కడికో వెళ్ళి ఇలాంటి ఇంటి పనులైతే ఇంటి పనులకి, లేకపోతే బయట పనులకైతే ఏవో ఇలా పంపించి పరీక్ష పెట్టి చూడండి. వాళ్ళు తప్పు చేస్తే కొట్టియడం తిట్టియడం అది కసురుకోవడం కాదు. పిల్లలకైనా పెద్దవాళ్ళ మీద పిల్లలు కూడా చికాకు పడకండి. అమ్మ ఇలా పాడు చేసింది అన్ని పనులు బజార్ వెళ్ళి నాన్నగారు ఇలా చేస్తారు ఇలా అనుకోకండి. ఎవరికైనా నచ్చజెప్పి చూస్తే ఎవరైనా బాగుపడతారండి. మీ పిల్లల్ని కొట్టేసి తిట్టేస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళే ఆ పనికే వెళ్ళరు. వాళ్ళు నాన్న పాడైపోయింది, నాన్న కొడతాడు, అమ్మ కొడుతుంది, మనకెందుకు తిట్లు, ఉన్న పనితో చాలులే అనుకుంటారు. అయిపోయిందా పాపం వాళ్ళు మన వృద్ధులోకి మీరు ఎలా తెస్తారు? తేలేరు కదా వృద్ధులోకి. పిల్లల్ని వృద్ధిలోకి తేవాలంటే భయము పెట్టాలి. భయం పెట్టద్దని నేను అన్నాను, భయము పెట్టాలి. భయం అన్నది చేతితో పెట్టకూడదండి ఎప్పుడు కూడా, నోటితోటి కళ్ళతోటే. మనం చూసామంటే పిల్లలు అంత దూరంలో ఆగిపోవాలి, భయపడాలి. అమ్మో అమ్మ నేను తప్పు చేశాను, అమ్మ నాన్న కోపం వచ్చింది అని రియలైజేషన్ వాళ్ళు రావాలి, వాళ్ళు మార్పు తెచ్చుకోవాలి.
ఏందండి? కాబట్టి అదే మీ తల్లిదండ్రులు ఏదైనా చేశారు, తప్పు చేశారు, పొరపాటు అవుతుంది, దాన్ని మీ తల్లిదండ్రులు మీరు కసురుకోక్కర్లేదు. వాళ్ళ తోచినట్టు వాళ్ళు చేశారు. అప్పుడు మీకు ఓపికగా కూర్చొని అలా కాదమ్మా, అలా కాదు నాన్నగారు, ఇలా చెయ్యండి, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయడం వల్ల మనకి నష్టం ఉంది, ఇలా చేస్తే లాభం ఉంది, అనవసరంగా మీరు చేశారు, మీరు ఈ మాట చేసినప్పుడు మీకు తెలియకపోతే నన్ను పిలవండి నాన్నగారు, మీతో దగ్గరుండి మీ దగ్గర చేయిస్తాను. లేదా మామగారో నాన్నగారో అమ్మో అత్తో ఎవరికైనా దగ్గరుండి మీ చేత 2-3 సార్లు చేయించనుకోండి, మీకు వచ్చేస్తుంది. ఎందుకు నాన్నగారు తప్పు చేసుకుని మీరు బాధపడకండి, మేము ఉన్నాం కదా, మేము సరి చేస్తాం కదా అనే ధైర్యం ఇచ్చారనుకోండి, ఆ తల్లిదండ్రులు కూడా ఎంత ఆనందంగా ఎంత హాయిగా ఉంటుంది కదండి. కాబట్టి తల్లిదండ్రులను సంతోషపరచడం, పిల్లల్ని ప్రేమతో చూస్తూ సంతోషపరచడం, ఈ రెండూ కూడా చాలా చాలా లైఫ్లో అవసరం. అప్పుడు ఆటోమేటిక్గా ముందు ఈ పిల్లలకి తల్లిదండ్రులకి చెప్పడానికి ముందు మీరు మారాలి, మనం మారాలి. మన పిల్లలకి చెప్పాలన్నా మనం సాత్వికంగా మారాలని చెప్పాను, అత్తమామలకో తల్లిదండ్రులు చెప్పాలన్నా మనం నవ్వుతూనే మాట్లాడుతూ సాత్వికంగా మాట్లాడుతూ మారాలి. ఫస్ట్ మనం మారి, తర్వాత పిల్లల్ని మార్చి, తర్వాత పెద్దల్ని మార్చాలి. ఇదండి ఇది మార్పు. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. నేను చిలిపి ప్రశ్న అడిగాను చూసారా, ఆగకుండా 60 నిమిషాలు పరిగెడితే ఏమవుతుంది? ఏమవుతుంది ఎవరన్నా ఊహించారా? ఏమవుతుంది? 60 నిమిషాలు చాలా చిలిపి ప్రశ్న అని చెప్పాను. గంట అవుతుంది అంతే కదా, 60 నిమిషాలు అయితే గంట అవుతుంది అంతేను. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, పశువులు గడ్డెందుకు తింటాయి? సమాధానం చెప్పండి. పశువులు గడ్డెందుకు తింటాయి? కామెంట్లో దీనికి కూడా రిప్లై పెట్టండి. అలాగే మొత్తం వీడియో మార్పు అన్నది మనం అందరం ఎలా మార్పు తెచ్చుకోవాలి, పిల్లల్లో ఎలా మార్పు తేవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందుకి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం విన్నారనుకోండి, మీకు కూడా అర్థమైపోతుంది. ఈ మార్పు మనం కూడా తెచ్చుకోవచ్చు అందరూను. Thank you, bye.